ఇక చామంతి బయటకు వెళ్ళి నాన్న ఏమయ్యారో ఎక్కడున్నారో తెలియట్లేదు అని చాలా బాధపడుతూ ఉంటుంది. అందులో రమాదేవి ఒరిజినల్ హారాన్ని నకిలీదనుకొని బయటకు విసిరేస్తూ ఉండగా ఆ హారం వెళ్లి బయట ఉన్న కృష్ణయ్య విగ్రహం మీద పడుతుంది. ఇక రమాదేవి నకిలీ హారాన్ని చేతిలో తీసుకొని రాజులు మహారాజు ఎవరి వల్ల కానిది ఈ రమాదేవికి సాధ్యమైంది, నా కోడలి రూపంలో నా అదృష్టం నన్ను వెతుకుంటూ వచ్చింది అని అనుకుంటూ రమాదేవి ఆ నకిలీ హారాన్ని మెడలో వేసుకుని అద్దంలో చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. ఇంతలో చామంతి కృష్ణయ్య దగ్గర దగదగా మెరిసిపోతున్న ఒరిజినల్ మణిహారాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. పరిగెత్తుకుంటూ వెళ్లి చాలా ఆశ్చర్యపోతూ చూస్తూ సంతోషంగా మోకాళ్ళ మీద కూర్చుండిపోయి దండం పెట్టుకుంటూ, కృష్ణ రాజుగారు రాణిగారు జాగ్రత్తగా దాచమని ఈ రాజమణిహారాన్ని నాకిస్తే దాచలేకపోయాను అని చాలా బాధపడ్డాను. కానీ నువ్వు నన్ను ఇలా కరుణించి ఈ రాజమణిహారాన్ని నా దగ్గరికి చేర్చావా? రాజుగారు రాణిగారు ఇదంతా మీదయే అని దండం పెట్టుకొని ఇక చామంతి కృష్ణయ్య దగ్గర ఉన్న ఒరిజినల్ మణిహారాన్ని తన ఓనీలో పెట్టుకుని అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ ఎవరూ చూడకుండా వెళ్తూ ఉంటుంది. ఇక రమాదేవి ఒరిజినల్ హారం అనుకుని నకిలీది వేసుకొని బయటకు వెళ్లి దాన్నే చూసుకుంటూ మురిసిపోతూ ఉండగా అంతలో గురువు గారు, అమ్మ శుభగడియలు మొదలయ్యాయి, ఇక వధువరులు దండలు మార్చుకోండి అని చెప్పడంతో వెంటనే చంద్రిక వెళ్లి అరుణ్కి రోజాకి దండల్ని అందిస్తూ ఉంటుంది. దండలు మార్చుకున్నారు అంటే దాదాపు సగం పెళ్ళైపోయినట్టు. ఏం చేయాలి, పెళ్లిని ఎలా ఆపాలి అని చామంతి మనసులో అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉండగా ఇక గురువు గారు, అమ్మా ముందుగా అబ్బాయి మెడలో మీరు దండ వేయండి అని చెప్పడంతో రోజా చాలా సంతోషంగా అరుణ్ మెడలో దండ వేస్తూ ఉంటుంది. అదే సమయానికి మరో గురువు గారు రమాదేవి మెడలో ఉన్న హారం చూసి, అమ్మా మీ మెడలో ఉన్న మణిహారం ఎప్పుడు మెరుస్తూ ఉంటుంది కదా, ఇప్పుడు మెరవట్లేదంటమ్మా అని అడగటంతో వెంటనే రమాదేవి షాకుతూ అంతలో అరుణ్ రోజా మెడలో దండ వేయబోతూ ఉండగా ఆగరా అని పెద్దగా అరవటంతో ఇక అందరూ షాక్ అవుతూ ఉంటారు. రమాదేవి ఏమన్నారు అని గురువు గారిని అడగటంతో, ఆ మణిహారం ఎప్పుడు మెరుస్తూ ఉంటుంది కదమ్మా, ఇప్పుడు మెరవట్లేదేంటమ్మా అని అడుగుతూ ఉండగా, అవునమ్మ గారు మణిహారం గురించి నేను కూడా కథలు కథలుగా విన్నాను. ఆ హారం బయటికి తీసుకొస్తే ఏ చిన్న వెలుగు పడినా మెరిసిపోతుందంట కదా, కానీ ఇక్కడ ఇంత వెలుగున్న హారం మెరవట్లేదేంటి అని చామంతి కూడా అడగటంతో ఇక రమాదేవి ఆ హారాన్ని చూసుకుంటూ, తను చెప్పేది నిజమే కదా, హారం మెరవాలిగా, కానీ మెరవట్లేదేంటి అని రమాదేవి అడుగుతూ ఉండగా, ఒకసారి ఆ మణిహారాన్ని ఇలా ఇవ్వండమ్మా అని గురువు గారు అడగటంతో వెంటనే రమాదేవి హారం తీసి ఇవ్వబోతూ ఉండగా అంతలో అరుణ్, అమ్మ అవన్నీ తర్వాత చూసుకోవచ్చు కదా, ముందు ఈ ఎంగేజ్మెంట్ అవని అని అంటూ ఉండగా, లేదు తన మెడలో ఈ దండ పడాలి అంటే ఈ హారం విషయం తేలాలి, నేను చెప్పేంత వరకు ఆగు అని గురువు గారి చేతికి ఇవ్వగానే ఆయన చూస్తూ, ఈ మణిహారం సూర్యకాంత్కి మెరవాలి, సరే గాలికి ఇక్కడ మెరవట్లేదు అనుకుంటే ఒకసారి బయట పెట్టి పరీక్షిద్దాం అని చెప్పడంతో వెంటనే రమాదేవి చిట్టి అని అరవటంతో చిట్టి వెళ్లి డోర్స్ తీగానే సూర్యకాంతి లోపలికి వస్తూ ఉంటుంది. ఈ గురువు గారు ఆ మణిహారాన్ని సూర్యకాంతి ముందు పెట్టినా కూడా ఆ హారం మెరగపోవడంతో, అమ్మా ఇది ఆ పుస్తకంలో రాసిన ప్రకారం సూర్యకాంతికి హారం మెరవాలి, కానీ ఇది మెరవట్లేదు అని, ఈ హారం నకిలీ హారం అని గురువు గారు చెప్పడంతో అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఉపేంద్ర మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటారు. అలాగే దీక్ష, భ్రమర కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇక రోజా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు చామంతి వాళ్ళ నాన్నకి హాస్పిటల్లో డాక్టర్స్ ఆపరేషన్ చేస్తూ ఉంటారు. ఇక రమాదేవి ఆ నకిలీ హారాన్ని చేతిలో తీసుకొని చూస్తూ ఉండగా లాకర్ లో ఉన్న హారం ఒరిజినల్ కాకపోవడం ఏంటి, చివరి నిమిషంలో ఇలా జరిగిందేంటి అని రోజా మనసులో అనుకుంటూ ఉండగా, ఏంటి రోజా ఇది, రాజమణిహారం ఇస్తాను అని చెప్పి లాకర్ లో పెట్టి మరీ తీసుకుని వచ్చి ఇది ఒరిజినల్ కాదు అంటున్నారు అని రమాదేవి అడుగుతూ ఉంటుంది. రాజమణిహారం ఒరిజినలే, ఎలా డూప్లికేట్ అయిందో నాకు అర్థం కావట్లేదు అని రోజా అంటూ ఉండగా, నువ్వు ఒరిజినల్ అంటున్నావు, వీళ్ళేమో నకిలీ అంటున్నారు, ఇది నకిలీ అయితే ఒరిజినల్ హారం ఎక్కడుంది ఎక్కడుంది అని రమాదేవి అరుస్తూ ఉంటుంది. అందులో చామంతి కృష్ణయ్య దగ్గర ఉన్న ఒరిజినల్ హారాన్ని తీసుకెళ్లి తన బ్యాగ్ లో పెట్టుకున్న విషయాన్ని తలుచుకుంటూ ఉంటుంది. మరోవైపు చామంతి వాళ్ళ నాన్నకి ఆపరేషన్ చేసి ఆయన కండిషన్ చెక్ చేస్తూ ఉంటారు. కానీ ఆయనలో ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడంతో ఎంత ప్రయత్నించినా ఎలాంటి మార్పు లేదు, ఈయన బ్రతకడం ఇంపాసిబుల్ అని డాక్టర్స్ మాట్లాడుకుంటూ చూస్తూ ఉండగా అంతలోనే చామంతి వాళ్ళ నాన్నలో కదలికలు వస్తూ ఉంటాయి. హార్ట్ బీట్ కొట్టుకుంటూ ఉంటుంది. దాంతో డాక్టర్స్ ఆశ్చర్యపోతూ సడన్ గా ఈయనలో ఈ మార్పులేంటి, ఇప్పటి వరకు ఎటువంటి రెస్పాండ్ లేని పేషెంట్ బాడీ ఇప్పుడు రెస్పాండ్ అవటం ఏంటి, this is medical miracle అని అనుకుంటూ ఉంటారు. మరోవైపు భ్రమర, ఇదే మంచి అవకాశం, నా కూతుర్ని కాదని నువ్వు ఈ ఇంటి కోడలు అవుతావా, నీకు లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తానే అని అనుకుంటూ, వదిన అసలు కంటే నకిలీనే ఎక్కువైనట్టున్నాయి, అది నకిలీనే ఇది నకిలీనే అయితే అసలు మణిహారం ఎక్కడున్నట్టు అని భ్రమర రచ్చ కొడుతూ ఉంటుంది. ఇక రమాదేవి అసలు మణిహారం అని నిన్ను నమ్మాను, ఎన్ని పరీక్షలు ఎదుర్కొన్నాను, కష్టపడితే ఈ హారం అసలు కాదు అంటే నిన్నేం చేయాలి అని రమాదేవి అడుగుతూ ఉంటుంది. ఇక భ్రమర, ఏం రోజా మా వదిన అంత బాధపడుతూ ఉంటే నువ్వు అలా ఉన్నావు, ఇదే అసలుదే అన్నట్టు లాకర్ లో పెట్టి మరీ తెచ్చావు, ఎక్కడా లేని బిల్డప్ ఇచ్చావు, ఇదంతా మా వదిని మోసం చేయాలని నువ్వు ఆడిన డ్రామా కదా అని భ్రమర అడుగుతూ ఉండగా, ఏం మాట్లాడుతున్నావు, అత్తయ్య గారిని మోసం చేయాల్సిన అవసరం నాకేంటి అని రోజా అంటుంది. నోర్మోయ్, ఎవరే నీకు అత్తయ్య, ఇలాంటి పనికిరాని నగని నా కంటగట్టి నా ఇంటి కోడలు అవ్వాలి అనుకున్నావా అని రమాదేవి అడుగుతూ ఉండగా, అయ్యో నిజంగా నేను తీసుకొచ్చింది ఒరిజినల్ మణిహారం, నాకు సాక్షాత్తు అఘోరాలు ఇచ్చారు అని రోజా అంటుంది. అని నువ్వు చెప్పావు, నేను నమ్మాను, ఆ నమ్మకాన్ని అడ్డపెట్టుకుని నా ఇంట్లో తిష్ట వేద్దామని ప్లాన్ చేశావు అంతేగా అని రమాదేవి రోజాని అడుగుతూ ఉంటుంది. దాంతో రోజా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. చామంతి మాత్రం మాట్లాడకుండా చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రోమోలో వీళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం ఇదే ముహూర్తానికి ఎంగేజ్మెంట్ జరుగుతుంది అని రమాదేవి చెప్తూ ఉండగా అరుణ్ షాక్ అయిపోతూ, మామ్ ఏంటిది అని అడుగుతూ ఉండగా, మామ్ నిర్ణయం ఇది కాదంటావా అని రమాదేవి పెద్దగా అరుస్తూ ఉంటుంది. దాంతో అరుణ్ మాట్లాడలేక నిశ్చితార్థానికి రెడీ అవుతాడు. దీక్షకి అరుణ్ కి నిశ్చితార్థం జరుగుతూ ఉంటుంది. అందులో చామంతి తన మనసులో అక్కకి ఈ విషయం తెలిస్తే తట్టుకోగలదా అని మనసులో అనుకుంటూ ఉండగా, ఇక తర్వాత రోజా ఫోన్ లో కోరుకున్నది దక్కించుకోవడానికి ఈ రోజా ఏం చేస్తుందో చూశారు, దక్కకపోతే ఏం చేస్తుందో ఇప్పుడు చూస్తా, వెయిట్ అండ్ సీ అని రోజా ఫోన్ లో అంటూ ఉంటుంది.